జై శ్రీకృష్ణ. ఈ వీడియోలో మనం భగవద్గీతలోని ఏ అధ్యాయం చదివితే ఏ ఏ ప్రయోజనాలు, ఫలితాలు లభిస్తాయో తెలుసుకుందాం. ముందుగా అర్జున విషాద యోగం. ఈ అధ్యాయం చదవడం వలన చదివిన వారికి పూర్వజన్మ స్మృతి కలుగుతుంది, అంటే పూర్వజన్మ పాపలు తొలగుతాయి. రెండవ అధ్యాయం సాంఖ్యయోగం. ఈ అధ్యాయం చదవడం వలన ఆత్మస్వరూపం గోచరిస్తుంది, అలౌకిక శక్తి లభిస్తుంది, సుఖశాంతులు కలుగుతాయి. మూడవ అధ్యాయం కర్మయోగం. ఈ అధ్యాయం చదువుతున్నప్పుడు ఆత్మహత్యల వలన చనిపోయి ప్రేతత్వం పొందకుండా జీవులు అక్కడ సంచరిస్తున్నట్లయితే వాటికి ప్రేతత్వం నశిస్తుంది, తన వారు చేసిన పాపాలను కూడా పోగొడుతుంది. 4, 5 అధ్యాయాలైన జ్ఞానయోగం, కర్మ సన్యాస యోగం చదివినట్లయితే చదువుతున్నప్పుడు విన్న చెట్లు, పశువులు, పక్షులకు కూడా పాపం నశించి ఉత్తమ గతిని పొందుతాయి. నాలుగవ అధ్యాయం వలన భయద్వేషాలు, ఐదవ అధ్యాయం వలన మహాపాపాలు తొలగిపోతాయి. ఆరవ అధ్యాయమైన ఆత్మ సంయమ యోగం చదివిన వారికి అన్నదాన, గోదాన, విద్యాదాన ఇలా సమస్త దానాల ఫలితం లభించి విష్ణు సాయుధ్యం పొందుతారు, అంటే జ్ఞానసిద్ధి కలుగుతుంది. ఏడవ అధ్యాయం జ్ఞాన విజ్ఞాన యోగం చదివిన వారికి జన్మరాహిత్యం కావాలనుకునేవారు ఈ అధ్యాయాన్ని చదివితే చాలు, ఉత్తమోత్తమైన జన్మ కలుగుతుంది. ఎనిమిదవది అక్షర పరబ్రహ్మ యోగం. ఈ అధ్యాయం చదివినా విన్నా బ్రహ్మరాక్షసత్వం వదిలిపోయి పాపాలు నశిస్తాయి, ముక్తి కలుగుతుంది. తొమ్మిదవ అధ్యాయం రాజవిద్య రాజగుహ్య యోగం. ఈ అధ్యాయం చదివితే ఇతరుల దగ్గర నుంచి మనం ఏనాడైనా ఏదైనా వస్తువు ఉచితంగా దొంగతనంగా తీసుకున్నందువల్ల సంక్రమించిన పాపం రుణం నశిస్తుంది, యజ్ఞం చేసిన ఫలం లభిస్తుంది. 10వ అధ్యాయం విభూతి యోగం. ఈ అధ్యాయం చదవడం వలన ఆశ్రమ ధర్మాలన్నీ సక్రమంగా నిర్వహిస్తే ఏ విధమైన పుణ్యం వస్తుందో ఆ పుణ్యం వస్తుంది, జ్ఞానం వృద్ధి అవుతుంది, మహా ఐశ్వర్యం లభిస్తుంది. 11వ అధ్యాయం విశ్వరూప సందర్శన యోగం. ఈ అధ్యాయం నిష్టగా పఠించడం వలన భూత ప్రేత పీడలు తొలగుతాయి. 12వ అధ్యాయం భక్తి యోగం. ఈ అధ్యాయం శ్రద్ధగా పారాయణ చేస్తే మన ఇష్టదేవత సాక్షాత్కారం జరుగుతుంది, జ్ఞాన దృష్టి కలుగుతుంది, ఏకాగ్రత, భగవంతుని ప్రీతి కలుగుతుంది. 13వ అధ్యాయం క్షేత్ర క్షేత్రజ్ఞ విభాగ యోగం చదవడం వలన చండాలత్వం నశిస్తుంది, కోరిన ఫలం లభిస్తుంది. 14వ అధ్యాయం గుణత్రయ విభాగ యోగం.
ఈ అధ్యాయం చదివితే వ్యభిచార దోషం, స్త్రీ హత్యా పాతకం తొలగిపోతాయి, మహాశక్తి అనుగ్రహం లభిస్తుంది. 15వ అధ్యాయం పురుషోత్తమ యోగం. ఈ అధ్యాయాన్ని భోజనం చేసే ముందు పఠించాలి. దీనివల్ల ఆహార శుద్ధి కలుగుతుంది, జీర్ణశక్తి పెరుగుతుంది, మోక్షం సిద్ధిస్తుంది, మహాతపస్సు చేసిన ఫలం లభిస్తుంది. 16వ అధ్యాయం దైవాసుర సంపద్విభాగ యోగం. ఈ అధ్యాయం చదివినచో చదివిన వారితో పాటు విన్నవారికి సైతం బల పరాక్రమాలు సిద్ధిస్తాయి, ప్రతి కార్యంలోనూ విజయం లభిస్తుంది, రాజాది రాజులా వెలిగిపోతారు. 17వ అధ్యాయం శ్రద్ధాత్రయ విభాగ యోగం. తీవ్రమైన దీర్ఘకాలిక వ్యాధులతో బాధపడేవారు ఈ అధ్యాయాన్ని పఠిస్తే మంచిది. సత్వరం ఫలితం కనిపిస్తుంది, అనేక వ్యాధులు దూరం అవుతాయి. 18వ అధ్యాయం మోక్ష సన్యాస యోగం. నిరుద్యోగులు ఈ అధ్యాయం చదివితే వెంటనే ఉద్యోగం, ఉపాధి లభిస్తాయి. అంతేకాదు, యజ్ఞం చేసిన ఫలితం కూడా ఈ అధ్యాయ పఠనం ద్వారా లభిస్తుంది. దాన ధర్మ యజ్ఞాలు చేసిన ఫలితం లభిస్తుంది. జై శ్రీకృష్ణ.